పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మేజర్ గ్రామ పంచాయతీ దాదాపు ఇది మున్సిపాలిటీ అయ్యే సందర్భంలో కూడా పక్కా ఊళ్ళు సహకరించకపోవడంతో కొంచెం ఆగిపోయే సందర్భం. తప్పకుండా నేను అనుకుంటున్నా మరీ జనాభా పెరిగితే రానున్న రోజుల్లో తప్పకుండా ఇది ఒక మున్సిపాలిటీగా అవతరిస్తుందని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను. ఈరోజు గ్రామంలో అనేక మౌలిక సదుపాయాలు, ఈరోజు కింది స్థాయి ప్రజలకు అనేక మౌలిక సదుపాయాలు లేక ఈరోజు గ్రామ పంచాయతీ వ్యవస్థ అనేది కూడా అష్టదిష్టంగా ఉంది. మరి సరి అయిన సీసీ రోడ్డు లేక, మురికి కాలువలు లేక, వీధి లైట్లు పట్టించుకునే వాళ్ళు లేక, అనేక చోట్ల చెత్త కుప్పలు పడిన సందర్భంలో గ్రామంలో మౌలిక సదుపాయాలు పెంపొందించాలన్న లక్ష్యంతో మరి పైన టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న మరి అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి పదాలు కూడా మరి గ్రామంలోని ప్రతి పౌరుడికి, ప్రతి లబ్ధిదారుడికి చేరే విధంగా మరి గ్రామ పంచాయతీ ద్వారా మరి తీసుకుపోవడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రామంలోని మౌలిక సదుపాయాలైనటువంటి మరి ఈరోజు అనేకమైన మిషన్ భగీరథ ద్వారా నీళ్లు ప్రతి ఇంటికి నీరు చేరే విధంగా కృషి చేయడం, దానికి సంబంధించినటువంటి పైప్ లైన్లు ఏర్పాటు చేయడం, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి మరి అనేకమైనటువంటి ఇబ్బందులు ఈరోజు గ్రామంలో ఉన్నాయి. వాటన్నింటినీ కూడా తప్పకుండా ప్రజలు సహకారంతో మరి నాకు కనుక అవకాశం ఇచ్చింది తప్పకుండా వాటన్నిటి కూడా మన ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి సహకారంతో, మంత్రి సహకారంతో, మరి జిల్లా పరిషత్ చైర్మన్ గారి సహకారంతో తప్పకుండా అనేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశగా ప్రయాణిస్తాం. అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు రాజకీయాలకు రావడం జరుగుతుంది తప్ప మరో ఉద్దేశం లేదు. తప్పకుండా గ్రామ ప్రజలను ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి గ్రామ అభివృద్ధి ధ్యేయంగా మరి నేను ముందుకు పోతూ ఉంటాను. ఈరోజు గ్రామాల్లో మరి ప్రభుత్వ ఆసుపత్రి విషయంలో అయితేనేది, అదేవిధంగా అయితేంది, నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం ప్రజలందరికీ కూడా అందించాలనే ఒక లక్ష్యంతో మాత్రమే ఈరోజు మేము ముందుకు రావడం జరుగుతుంది. తప్పకుండా ప్రజలు సహకరిస్తారని, నన్ను ముందుకు తీసుకువెళ్తున్నానని తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ కూడా మరి నా అభ్యర్థిత్వాన్ని బలపరచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.